ఎన్ని మూడో నాలుగా?
బొచ్చ.
What is this? అదొకటే ఎర్రగా ఉంది బాబోయ్. నుంచి అటు అటు చాలా ఉంది. అదే.
అమ్మ జర్రుంటే చచ్చిపోతుంట్రా.
హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మేము చేపల వేటకు వచ్చాము. మొత్తం బంగారు చేపలే చూస్తున్నారు కదా. అదిగో అదంతా వల అక్కడ చివరి వరకు ఉంది. నిన్నైతే వేసాము ఊర్లో, ఇప్పుడు చూస్తున్నాము. అదిగో బంగారు తీగ పడింది ఒకటి, అవి కూడా బంగారు తీగలే. ఒక గురక. ఇవి తీయడం చాలా కష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ గడ్డలోకి శంకుల్లోకి వెళ్ళిపోయి చాలా టైం పడుతుందన్నమాట. అదిగో గట్టు మీద ఈరోజు సండే కాబట్టి మా కోసం వెయిట్ చేస్తున్నారు పైన చేపలు కొనుక్కోవడానికి. ఇంకా చాలా టైం పడుద్ది, చెప్పాము రెండు గంటలు పడుతుందని. ఇంకా వాళ్ళు అట్లాగే ఉన్నారు కూర్చొని.
అది వేరే వాళ్ళు అనుకుంటా.
వాళ్ళు అయితే చిక్కు ఊడిపోయింది. చాలా కష్టం ఫ్రెండ్స్ ఇవి తీయడం. పొట్ట ఎక్కువ తలకాయ తక్కువ ఉంటుంది కాబట్టి పొట్ట ఎక్కువ పట్టేద్ది వాళ్ళకి. అసలుకి పెద్ద సైజు వేసాం, పెద్ద సైజులో కూడా ఇవి చిన్నయే కానీ పొట్ట ఎక్కువ పట్టేసి చాలా టైం పడుతుంది. నేను తీసాను ఫస్ట్, ఇంకా నా వల్ల గోర్లు పోనీ అని ఇంకా మా మామయ్య వచ్చి తీస్తున్నాడు. అదిగో అది కట్లలా ఉంది కదా, కట్ల కట్ల అనుకుంటుంది. కింద పడిపోయింది. అది రెడ్ కలర్ ఉంది, అది మాత్రం డిఫరెంట్గా ఉంది కొంచెం వీటిలో కల్లా. అదే గోల్డ్ ఫిషే. ఇదిగో అదొకటి. ఇంకా వరుసని చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా పడ్డాయి. ఇంకా తొంభై కేజీలు అని చెప్పాం. నిన్నైతే నిన్నైతే వంద కేజీలు పడ్డాయి. ఇప్పుడైతే ఈరోజైతే తొంభై అయినాయి మొత్తం కలిసి. అదిగో వ్యూ చూడండి బాగుంది. చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇవి తీయడానికి. ఆ చేప అయితే వచ్చేటట్టు లేదు, ఇంకా కొట్టేసి ఇలా ఉంటుంది మొత్తం వాళ్ళంతా పోవడమే ఈ చేపల వల్ల.
అక్కడే కొట్టే
ఇక
కొట్టు
పోద్ది.
అది.
ఏంటి అది ట్రాక్సిబుల్ గుత్తిలాగా పడ్డాయి కదా.
కట్టు మాత్రం ఎర్ర తీసింది, సూపర్ పడ్డది. మనదైతే ఎప్పటికైనా మన దగ్గరికి వస్తుంది.
మన దగ్గర కాదు, ఇది ఒక్కటి
అదే ఏ రకంగానే వస్తుంది. చిన్న శాంపుల్ అది. గోల్డ్ మొత్తం గోల్డ్ ఫిష్లే.
గోల్డెన్ ఫిష్ సండే స్పెషల్.
కాదు, మృగరాశి ఉందిగా, దాని పేరు కూడా తెలియదు ఇప్పటికి. కేజీన్నర శాల తెలియగా.
అమ్మా ఇటువైపు వచ్చి
కట్టలేదు. ఎన్ని మూడో నాలుగా
బొచ్చ గురక గోల్డ్ బొచ్చ
తప్పలేదు.
ఆరిల్లా.
ఇంకా దాంట్లోనే లాక్ రావాలి, అయ్యే లాక్ రావాలి పోనీ. రాత్రిలో పడతాయేమో. What is this? కట్ల అదొకటే ఎర్రగా ఉంది. ముళ్ళు ఒకటా?
బాబోయ్ చూడండి,
అలాగే తీ, అలాగే తీ. వచ్చేసింది ఇంకోటి.
కేజీన్నర ఉంటుందా? కేజీ ఉంటుందా?
ఎట్లా
దగ్గర దగ్గర కేజీన్నర ఉంటుంది. ఇదిగో ఇది మీసాల నూరు
షట్.
కట్టలే ఇది. పడుతుంది. చూస్తున్నారు కదా, ఇదిగో చేపలు అయితే చాలా పడ్డాయి. ఇంకో వల మొత్తం అలాగే పడ్డాయి. చాలా పడ్డట్టున్నాయి. అటు కూడా పడ్డాయి మళ్ళీ, అటు కూడా. ఇదేలేను, ఇది వల అక్కడ వరకు ఉంది వల. ఇటు సైడ్ వచ్చేసి ఇటు ఇటు ఒక వల ఉంది. ఇలా ఆ తెల్ల కనబడుతుంది అవి నుంచి అటు అటు చాలా ఉంది. ఎన్ని గంటలు బతుకుంటుంది అంటే ఇది?
మినిమం గంటన్నర రెండు గంటలు బతికి ఉంటుంది.
పడవలో వేసేసిన
పైన వేసిన మనకి మనకి ఎంత టైం పడుతుంది అంటే దొంగలకే తీలేరా
తీలేరా? ఇంకేముంది, ఆడికి నాలుగు కేజీలు దొరికితే చాలు. ముందుకి ముందు గరిసికి దొరికితే చాలు.
లేదనుకుంటే ఆహా వాళ్ళతోనే కుక్కుని వెళ్ళిపోతాడు ఇక సంచిలో.
అదే ఇంటికాడ తీసుకుంటాడు ఓపిగ్గా. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి. ఇప్పుడు లాగుతున్నాడు మా మాయ. అగు జర్రుంటే చచ్చిపోయిన అంటాడు చూసావా, గుర్తొచ్చింది. చూశారు కదా, చాలా చేపలు అయితే పడ్డాయి. ఇంకా చాలా ఉన్నాయి చేపలు అయితే తీయాల్సినవి. ఇప్పటికీ వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.